జగన్మోహన్ రెడ్డి గారు ప్రిపేర్డ్గానే ఉన్నారు. ఆయనకి డేంజర్ బెల్స్ వినిపిస్తాయని చెప్పి ముందుగానే గ్రహించారు. అందుకే సిద్ధం పేరుతో ప్రజల్లోకి వెళ్తున్నారు. సిద్ధం సభల పేరుతో ఉత్తరాంధ్ర నుంచే మొదలుపెట్టారు. ఎక్కడైతే తన బలం పెంచుకోవాలనుకుంటున్నారో ఉత్తరాంధ్రలో గతంతో పోలిస్తే ఇప్పుడు మరికొన్ని సీట్లు ఎక్కువ సాధించాలనుకుంటున్న నేపథ్యంలో, అలాగే టీడీపీ Janasena కు బలం అక్కడే ఉంది అని వాళ్ళు కూడా నమ్ముతున్న నేపథ్యంలో వాళ్ళ పునాదులను ఇప్పటికే కదిలించాం సామాజిక న్యాయం పేరుతో అని అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచే ఈ సిద్ధం సభలను ప్రారంభించారు. ఈ సిద్ధం సభలు ఒక పక్క, తెలుగుదేశం పార్టీ రా కదలిరా పేరుతో మరో పక్క ఆంధ్రప్రదేశ్లో ప్రచార పర్వం చాలా జోరుగా సాగుతుంది. ఇటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీతో పొత్తుకు రెడీ అయ్యింది తెలుగుదేశం పార్టీ, పిలుపు కూడా వచ్చింది. అమిత్ షా గారితో భేటీ కాబోతున్నారు మరికొద్దిసేపట్లో. ఇటువంటి నేపథ్యంలో Janasena, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ మూడు కలిస్తే కనుక డేంజర్ బెల్స్ తప్పవా జగన్మోహన్ రెడ్డి గారికి? ఆ డేంజర్ బెల్స్ నుండి తప్పించుకోవడానికైనా ఈ సీట్ల పంపకాల విషయంలో వాటికి ఎత్తుకు పై ఎత్తు వేయడానికైనా సీట్ల సర్దుబాటు, సామాజిక న్యాయం ఇప్పటికే దాదాపుగా 68 అసెంబ్లీ స్థానాల్లో ఫైనలైజ్ అయిపోయారు అభ్యర్థులు, ఇన్ఛార్జీల పేరుతో ప్రకటించేశారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళైతే పెద్దగా మార్పులు చేర్పులు చేసే ఉద్దేశం ఉండదు. కానీ టీడీపీ పునాదిని కదిలించడానికి బీసీ అనే ఒక సామాజిక న్యాయం అస్త్రం పేరుతో ముందుకు వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఈ బీజేపీతో కలయిక మూడు పార్టీలు అంటే ఒక మహాగఠబంధన్, ఒక మహాకూటమి లాంటిది ఏర్పాటైతే జగన్మోహన్ రెడ్డి గారి ఎత్తులను చిత్తు చేస్తుందా? ఒక డేంజర్ బెల్స్ మోగుతాయా? అది గెలుపుకు త్రెట్ట లేదంటే ఆయనకు వచ్చే మెజార్టీకి త్రెట్ట? చూడాలి.